అరే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే రాంబాబు.
ఏం చేస్తుంటారన్న?
మేము చిన్న బిజినెస్ చేస్తూ ఉంటాం.
ఏ ఏరియా అన్న మీది?
మా జంగారెడ్డిగూడెం లోకల్, చింతలపూడి నియోజకవర్గం.
చంద్రపూడి నియోజకవర్గమా? ఏంటన్నా చాలా తక్కువ వ్యవధిలో మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ రాబోతున్న పరిస్థితి. గతంలో చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు, ఈ ఐదేళ్ల నుంచి జగన్ గారి పాలన చూశారు. ఏంటి ఈసారి ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు సీఎంగా?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి అధికారం ఉంటుంది. చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతారు, అందులో అనుమానం లేదు.
ఎందుకని ఎంత ధీమాగా ఎలా చెప్పగలుగుతున్నారు?
అంత ధీమాగా ఎలా చెబుతున్నా అంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈ పరిపాలన బేరీజ్ చేసుకుంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంటుంది, అభివృద్ధి ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది, అందరికీ బాగా మేలు జరుగుతుంది. ఇది ఒక వర్గం వాళ్ళకి ఏదో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునేలాగా, ఒక బటన్ నొక్కి పది రూపాయలు బటన్ నొక్కి వంద రూపాయలు కింద నుంచి లాక్కునేలాగా ఉన్న పరిపాలన అవసరం లేదని చెప్పి ప్రతి వాళ్ళు కోరుకుంటున్నారు. ప్రజలందరిది అదే భావన. అది
అన్న మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు?
సొంగ రోషన్ కుమార్ బాగుంది.
ఎలా ఉంటుంది అన్న ఇక్కడ పోటీ?
సొంగ రోషన్ కుమార్ అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు తప్పనిసరిగా. తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
ఇక్కడ ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు.
అవును అవును.
ఏంటన్న వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందంటారు? అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు?
పుట్టా మహేష్ యాదవ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ భారీ మెజారిటీతో గెలవబోతున్నారు, ఖచ్చితంగా గెలుస్తారు. సునీల్ సునీల్ కుమార్ అనే ఆయన ఎవరికీ తెలియదు. పుట్టా మహేష్ గారు ఎక్కడి నుంచి వచ్చినా కూడా అందరికీ నోటెడ్ అయ్యాడు, అందరితోనూ బాగా పరిచయాలు చేసుకుంటున్నాడు, ఇంటింటికి తిరుగుతున్నాడు, వస్తున్నాడు, బాగా నేను పనిచేస్తానని చెప్పని భరోసా ఇస్తున్నాడు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తాడు.
ఆయన ఇమేజ్ ప్రజల్లోకి వెళ్ళిందంటారా?
వెళ్ళిపోయింది. ఆయన పుట్టా మహేష్ ఆయన ఆయన సౌమ్యుడు, మంచివాడు. ఆయన బాగా ప్రతి అందరి బాధలను అర్థం చేసుకుని తీర్చగల ఇది ఉన్నవాడు, క్యాపబిలిటీ ఉన్నవాడు కనుక ఖచ్చితంగా ఆయన వాయిస్ అందరికీ వెళ్ళిపోయింది. ఆయన అంటే అందరికీ మంచి అభిప్రాయం వచ్చింది. ఖచ్చితంగా ఆయన గెలిచి తీరుతాడు.
సరే, ముఖ్యంగా ఇక్కడ పోలవరం ప్రాజెక్టు విషయం ప్రధానంగా మాట్లాడుకుంటే మీ పార్లమెంట్లోకి వస్తూ ఉంది. అసలు ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ప్రధానంగా మీరు ఇక్కడ గెలిపించుకున్న ఎంపీ గారు ఎంతవరకు పోరాటం చేశారంటారు దీన్ని నిర్మించే విషయంలో?
అసలు పోరాటం ఏముందండి, వాళ్ళు ఏం పోరాటం చేశారండి? పోరాటం కాదు, ఏం కాదు, గెలిచారు, కూర్చున్నారు అంతే. అంతా ఆయన ఆయన రివర్స్ అన్నాడు, రివర్స్ టెండరింగ్ అన్నాడు, రివర్స్ అయిపోయింది అది. ఆయన రివర్స్ రివర్స్ టెండరింగ్ అన్నాడు, మొత్తం రివర్స్ అయిపోయింది అది. అది కనుక పోలవరం ప్రాజెక్టు విషయంలో అతను చేసింది చాలా పెద్ద తప్పు. డెబ్బై శాతం పూర్తయింది. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం పూర్తయింది, అక్కడే ఉంది. ఎక్కడ వేసిన వంగలో ఎక్కడే ఉంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇరవై నాలుగు వరకు ఆ ప్రాజెక్టు దానికి మోక్షం ఇంకెప్పుడైతే చెప్పలేము. అది
సరే, అయితే ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారిని గెలిపిస్తే ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, మీ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ విషయంలో కానీ, అలాగే మీకు ప్రధానంగా ఉన్న సమస్యల విషయంలో తన గళాన్ని పార్లమెంట్లో వినిపించే శక్తి ఉంటుందంటారు ఈయనకి?
ఖచ్చితంగా ఆ శక్తి ఉంటుంది ఆయనకి. వెనకమాల ఆయన మోటివ్ కూడా బాగానే ఉంది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, చింతపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఖచ్చితంగా పూర్తి చేసి తీరుతారు.
వాళ్ళతో మాట్లాడి నిధులు తీసుకొచ్చే కెపాసిటీ కూడా ఈయనకుంది. ఖచ్చితంగా చేసి తీరుతారు. అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఏంటి సార్ ఆఖరిగా ఎన్డీఏ కూటమి ఒకవైపు, వైసీపీ ఒకవైపు, అసలు ఎవరు గెలిచే అవకాశం ఉంటుందంటారు? ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు?
కూటమి పూర్తిగా అధికారంలోకి రాబోతుందండి, వస్తుంది.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పాకనాటి కాశీ యాదవ్.
ఏం చేస్తుంటారన్న?
నేను టాపీ పని చేస్తాను.
ఏ ఏరియా అన్న మీది?
మాది పాతగుంట హాస్పిటల్ ఏరియా, జంగారెడ్డిగూడెం,
జంగారెడ్డిగూడెం అంటే చింతలపూడి నియోజకవర్గమేనా?
చింతలపూడి నియోజకవర్గమే.
ఏంటన్నా చాలా తక్కువ వ్యవధిలో మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో జగన్ గారు ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు, ఆయన రెండో అవకాశం కూడా అడుగుతున్నారు. మరి మరి ఏంటి అసలు ఇచ్చే ఛాన్స్ ఉందా? ఎలా అనిపించింది మీకు పరిపాలన?
మనకైతే జగన్ పరిపాలన అసలు నచ్చలేదండి. ఎందుకంటే అభివృద్ధి లేదు, అలా నిత్యావసర సరుకులు ధరలు పెరగటం చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవును
కరెంటు బిల్లులు ఏంటి ఏమేంటి, పేదలకి మట్టుకి చాలా ఇబ్బందిగా ఉంది. అభివృద్ధి మెయిన్ కదండి, భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే అభివృద్ధి, అమరావతి బాగుపడాలి, పోలవరం నియోజకవర్గం కూడా ప్రాజెక్ట్ కూడా తయారవ్వాలి.
అవును.
మెయిన్ కాంపిటీషన్ అదే కదండి.
సార్ ముఖ్యంగా ఇక్కడ మీ ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ఎన్డీఏ కూటమి నుంచి ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీలో ఉన్నారు. మీరు ఒక అసలు ఎవరిని గెలిచే ఛాన్స్ ఉందంటారు? మీ అసలు మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం అంటే పుట్ట మహేష్ యాదవ్ గారికి బాగా, ఆయన బాగా కలుపుకెళ్ళి అందరినీ ఏ నియోజకవర్గంలో అయినా బాగా కలుపుకుని చేసుకుంటూ వెళ్తున్నారు. అలాంటి ముట్ట ముట్ట ఇది పుట్ట మహేష్ యాదవ్ గారు ఘన విజయంతో చింతలపూడి నియోజకవర్గ అసెంబ్లీకి పార్లమెంట్ అభ్యర్థిగా ఘన విజయంతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ముఖ్యంగా ఇక్కడ ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులే. అసలు ఒక మీరు బీసీ సంబంధించిన వ్యక్తిగా ఏ ఎవరికి సపోర్ట్ ఎక్కువ ఉంటుందంటారు ఈ ఏడు పార్లమెంటు నియోజకవర్గాలతో పోలిస్తే?
మన పుట్ట మహేష్ యాదవ్ గారు బాగా సపోర్ట్ ఉంటుందండి.
ఎందుకని అంటారు సార్ అసలు?
ఆయన మాటల వలన అభివృద్ధి బాగుపడుతుంది. ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ కూడా ఆయన స్వయంగా తయారు ఇది ఐదు సంవత్సరాల్లో కూడా పూర్తి చేయగల సమర్థుడు ఆయన.
ఏంటి సార్ అసలు ఎన్డీఏ కూటమిగా ముందుకు రాబోతా ఉన్నారు కదా, అసలు జనసేన నుంచి టీడీపీ కానీ, టీడీపీ నుంచి జనసేన బీజేపీకి కానీ ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంటుందంటారు?
ఓట్లు ట్రాన్స్ఫర్ అంటే అటు టీడీపీకి బాగుంటుంది, జనసేన రెండు కూటమి కాబట్టి జనసేన క్యాండిడేట్ నిలబెట్టినా టీడీపీ జనసేన సపోర్ట్ చేయాల్సింది కాబట్టి ఇది ఓట్ల పరంగా అయితే బాగానే ఉంటుంది.
అవును. అసలే పోలవరం ప్రాజెక్టు విషయంలో గతంలో ఇక్కడ గెలిచిన శ్రీధర్ ఎంపీ గారు ఎలాంటి కృషి చేశారంటారు? అసలు పార్లమెంట్లో నిధులు తీసుకురావడంలో ఎలాంటి పాత్ర పోషించారంటారు సార్ అసలు?
ఆయన పాత్ర సరిగ్గా పోషించలేదని మేము అనుకుంటున్నాం.
ఏంటి సార్ ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు?
పోటీ అయితే పుట్ట మహేష్ యాదవ్ గారు బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటారు?
మేము అనుకుంటున్న నా నా లెక్క ప్రకారం లక్ష ఓట్ల మెజార్టీతో ఆయన గెలుస్తాడని మేము అనుకుంటున్నాం.
మీ నియోజకవర్గంలో ఎట్లా ఉంటుందన్న పోటీ?
మా నియోజకవర్గం అయితే బాగుంటుందండి. మా జంగారెడ్డిగూడెం పా నియోజకవర్గం అయితే మెజార్టీ కనపడదు తప్ప ఇది తక్కువ అయితే కనపడదు.